హాయ్ అండి అందరికీ. మేమైతే నిన్న సరుకులు తేయడానికి అయితే బయటకి అయితే వెళ్ళాము. సరుకులు అయితే తెచ్చాము. ఏమేమి అయితే తెచ్చామో అవి అయితే చూపిస్తాను చూడండి. ఏమేమైతే తెచ్చాను నేను, బిస్కెట్ ప్యాకెట్స్, సేమియా, పిల్లలకి స్నాక్స్, ఇడ్లీ రవ్వ. ఇదైతే వాష్రూమ్లో కానీ ఉంది ఆల్రెడీ, మళ్ళీ ఒకటి తెచ్చాము. మినపగుండ్లు, విమ్ జెల్, పారాషూట్ కొబ్బరి నూనె, అప్పడాలు, రస్క్, 2 విమ్ సోప్స్, కాజు, యాలిక్, గులాబ్ జామ్ది buy one get one free అన్నారు. దానికి ఒక బాక్స్ కూడా వచ్చింది. ఇది ఏరియల్ లిక్విడ్, అంటే మాది మిషన్, వాషింగ్ మిషన్లోకి. ఇవైతే ఇది లైజాల్ అంటారు కదా, ఇది కొత్తది ఏదో చూసాము. అయితే 2 వస్తున్నాయి కదా, ఒకసారి వాడి చూద్దామని అయితే ఇది తెచ్చాను. ఓకే, హాయ్ చెప్పు చిన్ను. హాయ్ చెప్పు సోను. చిన్నాడు హాయ్ చెప్పు. హాయ్. ఇదేనండి మాది నిన్న షాపింగ్. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, ఓకే, కామెంట్ చేయండి. బాయ్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.